ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేసిన కర్రీ ఏంటా అనుకుంటున్నారు కదా, పెండ్లం దుంప ఇగురు. పెండ్లం దుంప సువించి మీకు మరి దానికి తలకాయ అని ఉంటుంది, అది తీసేసి కనువా దుంప మాత్రమే వండుకోవాలి. కానీ సువించి చెయ్యాలి అనుకోండి, మళ్ళాసారి సువించి చేస్తాను తప్పకుండా. అయితే ఇప్పుడు చేసేసాను. చేసేసిన తర్వాత మీకు చెబుతున్నాను, అయిపోయిన తర్వాత చెబుతున్నాను అనమాట. అయితే మీ ముక్కలుగా కట్ చేసిన తర్వాత మజ్జిగ నీళ్ళలో కానీ అలాగే బియ్యం కడిగిన నీళ్ళలో కానీ వేసుకున్నామనుకోండి, ఆ జిగురు అనేది సగం వరకు పోతుంది. ఉండవలసిన జిగురు ఉంటుందిలేండి మన ఆరోగ్యానికి. అయితే నేను చిన్న ముక్కలు కోసాను కదా, మా అమ్మగారు అయితే పెద్ద పెద్ద ముక్కలు కోసేవారు. మరి మా అమ్మగారు ఉండే విధానం ఎలాగనంటే, పెద్ద పెద్ద పెండ్ల ముక్కలు కోసేవారా, తట్ట ముక్కని ఎండి చేప ముక్కేసి ఎండ్రేలు వేసో లేకపోతే పచ్చిరేలు వేసో వండేవారు పెండ్ల ఇగురు అని. ఆ రోజు లచ్చించారు తప్పనిసరిగా పెట్టేవారు. లక్ష్మీ పులుసు ఎలా పెట్టుకోవాలో చెప్పాను కదా, అందరూ పెట్టుకునే విధంగా కూడా ఎలా పెట్టుకోవాలో వీడియోలు పెట్టాను. అవసరం అనుకుంటే నా వీడియోలు చెక్ చేయండి, మీకు వివరణ అందులో దొరుకుతుంది, అర్థమవుతుంది. అయితే పెండ్లం ఇగురండి. మరి పూర్వం పెండ్లం, కంద, శామదుంప, చిలకడ దుంప మరి అలానే వా తెచ్చుకునేవారండి. అవి ఎప్పుడు కూరగాయలు ఇవి వారానికి ఒకసారి తెచ్చుకున్నారనుకోండి, కూరగాయలన్నీ అయిపోయిన తర్వాత ఇవి వాడుకోవచ్చు. దుంపలు పాడవు కదా, కూరగాయలు పాడైపోతాయి కదా, ఎండిపోతాయి అనేసి. ఇప్పుడైతే మందు పంట మూల బాగా పాడైపోతున్నాయి. అప్పుడు అలాగా ఆరిపోయి ఉండేవో సంచేసి సంచి మీద పోసుకుని ఉంచుకునేవారు. ఉల్లిపాయలు దుంపలు మిగిలి అనుకోండి, ఓ రోజు పెండ్లం ఇగురు, ఓ రోజు కంద పులుసు, ఓ రోజు సేవందుంపల పులుసు, చిలకడ దుంపల పులుసు ఇగురు కూడా వండుకునేవారు. కంద ఇగురు వండటం వండరండి, దురద అనేసి కందకి ఇగురు తక్కువగా వండుతారు. వండొచ్చు, టమాటా వేసి అది నాకు తెలుసు. పులుసు మాత్రం పెట్టుకుంటారు. అందులో కూడా ఎండ్రేలు పచ్చిరేలు వేసి వండుకుంటారు, నీసు తినేవారు. మా మాకైతే ఎక్కువగా ఇలాగ ఎజ్జిగా వండుకోవటమే మాకు అలవాటు అండి. మా మా వారి గురించి, మాకు మా పిల్లల గురించి మాకు ఎప్పుడు ఇది అలవాటు. చాలా బాగుంటుందన్నమాట. ఈ వండే విధానం అలవాటు అయిపోయింది నాకు. అమ్మ అయితే అలా వండేవారు. కానీ మరి పూర్వం తప్పనిసరిగా ఇలా కంద, పెండ్లం, శామ, చిలకడ దుంప వాడేవారు. ఈసు దుంపలని వచ్చేమాట. ఈసులు అంటే కేజీ పావంట. అలాగా ఆ దుంప పలంగా అంతంత దుంపలు తెచ్చుకునేవారు. మరి అలాగే పొయ్యిలో పెట్టి కాల్చి చిలకడ దుంప సగం సగం ముక్క పెట్టేవారు. అంటే సగం అంటే కొంచెం ఒక ఈసు దుంప కాల్చారనుకోండి, ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలకు ముక్కలు తీసి పెట్టేవారు. మరి అలాంటివి పెట్టు పెట్టిన మూలనే బలంగా ఉండేవారేమో. ఇప్పుడు ఏమంటున్నారు, దుంప తినకూడదు అంటే బంగాళదుంపలు తక్కువ అండి. అప్పుడు రావటం తక్కువ ఏంటో తెలియదు కానీ ఎక్కువగా పెండ్లం, కంద, శామ, అలానే చిలకడ దుంప వాడేవారు. చిలకడ దుంప పులుసు పెట్టుకుంటే అండి వంక వంకాయ వేసి చాలా బాగుంటుంది అన్నమాట. మరి మామిడికాయలు కొత్త కొత్తగా వస్తాయి, అలాంటప్పుడు వంకాయ దుంప మామిడికాయ వేసి డప్పలం పెడతారు. అది ఇంకా చాలా అంటే చెప్పలేము, ఇంకా చా దుంప వంకాయ డప్పలం అంటారు. చాలా బాగుంటుంది. రకరకాలు చెప్పడం కాదండి, చేసి కూడా చూపించాను ఇంతకుముందు. వీడియోలు చెక్ చేస్తే లోపల ఉంటాయనుకోండి. అయితే నేను ఈరోజు పెండ్ల ఇగురు వండాను. చిన్న ముక్కలుగా కొయ్యమంటారు మా వారు, బాగా ఉడుకుతాయి అని. ఇలా బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుందండి, పూసల పూసలాగా. ఈ దుంప దగ్గర ఉన్నది పెండ్లం కూడా చాలా మంచిది, తినొచ్చు, ఏమీ పర్వాలేదు. ఇప్పుడు మరి షుగర్ వల్ల దుంప తినొద్దు అంటున్నారు కదా, అప్పుడప్పుడు మామూలుగా అస్తమానం తినం కదా, ఎక్కువగా ఉన్నవాళ్ళు కొంచెం తినండి, నార్మల్గా ఉన్నవాళ్ళు వండుకున్నప్పుడు తినేయండి, తినాలి. ఇలా వండుతూ ఉండాలి. మన ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, ఇది కంద, ఇది పెండ్లం, ఇవి కూడా తినాలని చెప్పాలి మనం. ఎందుకంటే ఇలాంటివి తింటేనే రేపొద్దున్న గర్భం అనేది బలపడి, ఇప్పుడు ఉందనుకోండి కంద ఉంటే గర్భానికి చాలా మంచి సహాయం చేస్తుంది. పీసీఓడి సమస్య పోవటం కానీ పిల్లలు కలగటానికి కానీ చాలా మనకి ఉపకారం అవుతుంది అనమాట. అందుకు నువ్వు పెళ్ళైన అమ్మాయి ఇంట్లో ఉంటే కందలు కంద ఎక్కువగా వండేవారంట పూర్వం, వండి పెట్టేవారు గమ్ముని పిల్లలు పుట్టాలి అని. అయితే కంద అంత మంచిది. బంగాళదుంప మనకు వాతం అంటున్నాం, అప్పుడు దుంపలు బంగాళదుంపలు తక్కువ కానీ ఇవన్నీ వచ్చి చక్కగా వండుకునేవారండి. మరి మరి సంచి మీద పోసేసుకుని ఉంచుకుని కూరగాయలు అయిపోయిన తర్వాత మళ్ళా కూరగాయలు సంత వారానికి ఒకసారి కదా తెచ్చుకునేలాగా ఈ దుంపలో పులుసు అని, ఇలా కూరని ఏదో ఏంటంటే ఇప్పుడు చూడండి, ఓ పలా వేసుకుని గొప్పగా తింటున్నారు, ఒక కోడిని తెచ్చుకుని ఏపేసుకుని తింటున్నారు. అంతకన్నా గొప్పగా ఇలా వండుకుని తినేవారు. అదే ఆరోగ్యం, అదే ఆరోగ్యం అయింది. ఇదేమో మరి నేను అన్నాను అనుకోండి బాగోదు, ఎందుకంటే అప్పుడప్పుడు నేను కూడా చేస్తాను, కానీ నిత్యం చేయించమండి. అప్పుడప్పుడు తినాలి కానీ ఏదైనా అస్తమానం తినకూడదు, ఆరోగ్యం చెడిపోద్దని నేనే చెబుతాను. మరి చెప్పారు చేయలేదు అని అనుకుంటారు, చుట్టాలు వచ్చారనుకోండి చేయడం తప్పదు. కానీ రోజు ఇదే పని కింద మనకి చేసుకుంటే మన ఆరోగ్యం మాత్రం చెడిపోతుందండి. ఏదైనా కూడా హితంగా తినకూడదు. ఇప్పుడు అదే లోహం ఆకుకూరలు కూడా తినొద్దనే చెబుతారు. వారానికి రెండు మూడు సార్లు ఆకుకూరలు తప్పనిసరిగా తింటే ఆరోగ్యం అనేది మనకి దానికి అదే వచ్చేస్తుందండి. అది తెలిసిందే కదా. ఈ రోజైతే పెండ్ల మిగురు చేశాను, చూసారు కదా, నచ్చింది కదా. మరి ఇంతేనండి. ఎలా చేశాను అనుకుంటున్నారు కదా. మరి చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి మిక్సీ పట్టేసాను. నూరుకున్న మసాలా ముద్ద మరి నా దగ్గర ఉంటుందండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టేసి ఉంచుకుంటాను. ఒక స్పూన ముద్ద వేసానా, మరి ఉప్పు, కారం, పసుపు. మరి అయితే చక్కగా గ్రేవీలోని అన్నీ బాగా దగ్గరికి వేగిపోయిన తర్వాత ఈ కట్ చేసుకున్న పెండలం దుంప ముక్కలు వేసేసానండి. వేసేసి సరిపడ్డా నీళ్ళు వేసేసి కుక్కర్ మూత పెట్టేసాను. కుక్కర్లో ఎందుకు వండానంటే నేను మట్టి పాత్రలోనే వండుతున్నాను కదా, మరి దుంప కుక్ అవ్వాలి బాగా గమ్ముని అంటే అని పెట్టాను అన్నమాట. కుక్కర్ కొనుక్కున్నట్లు పెట్టుకుంటానండి కుక్కర్, అన్నిటికీ పెట్టను కానీ మరి అయితే అయిపోయింది చక్కగా. మా వరకు అయితే లంచ్ బాక్స్ సర్దేయడమే. ఈ కూర కాంబినేషన్ చారండి, మజ్జిగైనా కూడా. వర్షం ఇలా ఉంది కాబట్టి చారులు మజ్జిగలు కొంతమంది వేసుకోరు, కానీ కూర ఇగురు కూర వండుకున్నాం కాబట్టి దీనికి చారు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.